Hey hi, Allu Arjun Sukumar combination వస్తున్న నాలుగో మూవీ Pushpa 2. ఇప్పటికే ఆర్య, ఆర్య 2, పుష్ప చిత్రాలు వచ్చాయి. ఆర్య 2 ఆడలేదు, కానీ పుష్ప మాత్రం సంచలన విజయం సాధించింది. దీనికి పార్ట్ 2 రాబోతుంది. పుష్ప 2ని గత 3 ఏళ్లుగా తెరకెక్కిస్తున్నాడు దర్శకుడు సుకుమార్. మొదటి పార్ట్ పెద్ద హిట్ కావడంతో పార్ట్ 2 పై అందరిలోనూ అంచనాలు పెరిగిపోయాయి. నార్త్ లోనూ ఈ మూవీకి విశేష స్పందన రావడంతో రెండో భాగాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు సుకుమార్. బడ్జెట్ పెరిగింది, సినిమా కథ స్కేల్ పెరిగింది. ఇండియన్ ఆడియన్స్ ని మాత్రమే కాకుండా గ్లోబల్ ఆడియన్స్ ని ఆకట్టుకునేలా తెరకెక్కించేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఆ దిశగా దర్శకుడు సుకుమార్ కసరత్తులు చేస్తున్నారు. కథ విషయంలో, సీన్ల విషయంలో సుకుమార్ రాజీ పడరు. బాగా చెక్కడంలో రాజమౌళి తర్వాత సుకుమార్ నిలుస్తారు. ఈ క్రమంలోనే సినిమా షూటింగ్ బాగా లేట్ అవుతుంది. దీనికి తోడు సెట్ లోనే కథలో మార్పులు జరుగుతాయంట, సీన్స్ ఇంప్రూవ్మెంట్ జరుగుతుందంట. ఇవన్నీ షూటింగ్ డిలేకి కారణమవుతున్నాయని చెప్పవచ్చు. ఇక ఆగస్టు 15 రావాలని చాలా రోజులుగా ప్రయత్నిస్తున్నారు. ఎన్ని రూమర్లు వచ్చినా ఆ డేట్ ని కన్ఫర్మ్ అని చెబుతూ వచ్చారు. కానీ ఇటీవల రామ్ నటించిన డబల్ ఇస్మార్ట్ మూవీ రిలీజ్ డేట్ ను ప్రకటించింది. ఆగస్టు 15న రాబోతున్నట్లు వెల్లడించడంతో Pushpa 2 పై అనుమానాలు ప్రారంభమయ్యాయి. ఈ సినిమా వాయిదా పడుతుందని రూమర్స్ ఊపందుకున్నాయి. సినిమా షూటింగ్ కి ఇంకా 2 నెలలు పడుతుందని, పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ ఇంకా టైం పడుతుందని, ఎట్టి పరిస్థితుల్లోనూ సినిమా రావడం కష్టమే అని ప్రచారం జరిగింది. సినిమా వాయిదా పడుతుందని, డిసెంబర్ కు వెళ్తుందని అన్నారు. అన్నట్టే జరిగింది. డిసెంబర్ లోనే రాబోతుంది మన Pushpa 2. తాజాగా టీం కొత్త రిలీజ్ డేట్ ని ఇచ్చింది. డిసెంబర్ 6న విడుదల చేయబోతున్నట్టు వెల్లడించింది. రూమర్స్ పరంగా క్రిస్మస్ అనే టాక్ వచ్చింది, కానీ అంతకంటే ముందే సినిమా రాబోతుండటం విశేషం. పుష్ప కూడా డిసెంబర్ లోనే వచ్చింది. 2021 డిసెంబర్ 17న విడుదలైంది. పెద్ద హిట్ అయింది. ఇప్పుడు ఆల్మోస్ట్ అదే నెలలో సినిమా రాబోతుంది. ఈ లెక్కన అదే మ్యాజిక్ రిపీట్ అవుతుందా అనేది చూడాలి. సినిమాను మరోసారి వాయిదా వేసిన నేపథ్యంలో టీం వివరణ ఇచ్చింది. ఎందుకు వాయిదా వేయాల్సిందో తెలిపింది. ఆగస్టు 15 వరకు షూటింగ్ కంప్లీట్ కావడం లేదు. బెస్ట్ అవుట్పుట్ కోసం, క్వాలిటీ కోసం వాయిదా వేయాల్సి వస్తుంది. వెయిట్ చేసినా the best ఇవ్వబోతున్నామని తెలిపింది టీం. అభిమానులు, నిర్మాణ, బిజినెస్ పార్ట్నర్స్ అర్థం చేసుకుంటారని తెలిపింది. దీనిపైన మీ కమెంట్స్ ఏంటో మాకు తెలియచేయండి.